కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారి పాదాలకు వందనాలు తెలియచేసుకుంటూ మరి ఈరోజు జూమ్ సెక్షన్లో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలండి. మరి ఆత్మలమైన మనము ఆత్మగా జీవించకపోవడానికి కారణాల గురించి చెప్పుకుంటూ మరి ఎన్నో విధాలుగా శంకరాచార్యుల వారు మనకి ఎన్నో ఉపమానాల ద్వారా ఎందుకు జీవించలేకపోతున్నాము అన్నది చెప్పడం జరిగింది. ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం. పాయింట్ ఒకటైనా వివరణ ద్వారా ఎన్నో విషయాలు మనం తెలుసుకుంటున్నాం. అందరికీ మరి ప్రతి వారికి ధ్యానంలోకి వచ్చిన ప్రతి వాళ్ళకి అందరం మనం ఆత్మలమి, అది నిరంతర ఎరుకలో ఉండాలి అని గురువులు చెప్పడం మనకి ఆ మరి ఆ ఎరుక శాశ్వతంగా ఉండలేకపోవడానికి కారణాలు ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటే, ఓహో ఈ కారణం వల్ల నేను ఆత్మగా ఉండలేకపోతున్నాను, నేను ఆత్మని అని మర్చిపోతున్నాను అని మనకి అర్థమవుతుంది. అలాగే మరి శంకరాచార్యుల వారు ఒక రెండు ఉదాహరణల ద్వారా ఎందుకు నీకు జీవభావం నశించట్లేదు, మరి దైవ భావంలోకి రావడానికి ఎలా ఉండాలి అన్నది మరి వివేక చూడామణిలో ఆయన ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి ఉదాహరణ ఏం చెప్పారు అంటే, సూర్యుని యొక్క ప్రకాశం, ఆయన సూర్యకిరణాలు తెల్లగానే ఉంటాయి, అది అందరికీ తెలుసున్న విషయమే. సూర్యకిరణాలు ఎలా ఉంటాయని అడిగితే తెల్లగానే ఉంటుంది సూర్యుని వెలుతురంతా అని చెప్తాం. కానీ ఆ కిరణాలని భూతద్దం కింద చూస్తే ఏడు రంగులుగా విడిపోతాయి. మరి ఒక్క తెల్లగా కనబడిన కిరణం భూతద్దం పెడితే ఏడు రంగులుగా విడిపోతున్నాయి అంటే ఏడు రంగులు కరెక్టా, సూర్యకిరణం కరెక్టా అని మనం విచారణ చేసుకుంటే సూర్యకిరణం తెలుపే కానీ ఆ పెట్టిన భూతద్దం ద్వారా ఏడు రంగులుగా మారుతుందే కానీ సూర్యకిరణం ఇంతే. అలాగే ఆత్మ అంతటా ఉంది, ఆకారం లేనిది, రకరకాల రూపాలు లేనిది. కానీ మనం వివిధ రకములైన శరీరాలు ఆత్మ ధరించినప్పుడు ఈ ఏడు రంగులు ఎలా వ్యక్తమవుతున్నాయో ఆ శరీరాలను చూసి మనము ఇది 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 అని పేర్లు పెట్టుకుంటూ మన అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తున్నాము. అంతే తప్పించి ఆత్మ ఒక్కటే, అని ఒక చక్కని ఉపమానం ద్వారా మరి శంకరులు చెప్పడం జరిగింది. నిజమే కదా. మరి భూతద్దం గుండా చూస్తే ఏడు రంగులు ఉన్నాయి. మరి సూర్యునికి ఏడు రంగులు, సూర్యకిరణానికి ఏడు రంగులు ఉన్నాయా? మరి ఏడు రంగులు ప్రసరిస్తున్నాయా? వెలుతురు వచ్చిందంటే ఒక కలరే కదా, వైటే కదా, తెలుపే కదా. అలా మనం ఆలోచిస్తే ఆత్మ ఒక్కటే, దానికి రంగు రంగు లేదు, రూపు లేదు, శక్తి అంతే. సూర్యుని కిరణం వెలుతురైతే, వెలుగైతే, తెల్లగానే ఉంటే, మరి పరమాత్మ ఆకారమే లేని ఆయన ఒక శక్తిగా అన్ని జీవులలోని ప్రవేశించి ఆ జీవులకు చైతన్యం కలిగిస్తున్నాడు. సూర్యకిరణం చీకటిని రూపుమాపి అందరికీ వెలుతురునెట్లా ఇస్తుందో, అలాగే పరమాత్మ నిర్జీవులైన ఈ శరీరాలకి చైతన్యం కలిగిస్తున్నాడు. అంతేకాని అన్ని రంగులు అన్ని రూపాలు లేవు. నువ్వు బాహ్య దృష్టితో చూస్తే రూపాలు కనిపిస్తాయి, సూక్ష్మ దృష్టితో చూస్తే ఆత్మ ఏకత్వం, శక్తివంతం, చైతన్యవంతం అని నీకు అర్థమవుతుంది అని ఈ ఉదాహరణ ద్వారా ఆత్మని ఎలా తెలుసుకోవాలి అన్నది, ఎలా నువ్వు అభిప్రాయపడాలి అన్నది నీకు అర్థమవుతుంది అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ నేర్చుకుంటేనే మనము ఆత్మ దృష్టిలోకి వస్తాం. కానీ ఆత్మ దృష్టిలోకి రావడం అంటే మనము జీవులం కాదు దేవుళ్ళమే అనే అభిప్రాయానికి రావడం కోసమే ఇన్ని ప్రయత్నాలు మరి శంకరుల వారు వివేక చూడామణిలో చెప్పడం జరిగింది. అయితే ఈ జీవభావం నశించి దైవభావంలోకి రావాలి అంటే మరి ఎలా, ఏ రకంగా నా మనసును ఉంచుకోగలిగితే మరి నేను ఆ భావనలోకి రాగలుగుతాను అని మనకెన్నో సందేహాలు ఉంటాయి. అందుకే ఆయన ఇంకొక చక్కని ఉదాహరణ ఇచ్చి, అది ఆయనే కాదు, అది వేదాంతంలోనే ఇవ్వబడింది ఉదాహరణ. అది శంకర వారు మళ్ళా ప్రస్తావించి మనకి అందించడం జరిగింది. ఈ వేదాంతంలో చెప్పిన ఈ ఉదాహరణ ఒక అద్భుతమైన ఉదాహరణ. అదే భ్రమర కీటక న్యాయం అని అందరూ విన్నారు. అంటే ఒక భ్రమరం ఒక కీటకాన్ని తీసుకొచ్చి గూట్లో పెడుతుంది. చూడండి, మన ఇళ్లలో తలుపు సందుల్లోని మూల మూలల మట్టి గూడులా ఉంటాయి. ఆ మట్టి గూడులో ఒక కీటకాన్ని తెచ్చి దానికి అందులో పెట్టి దానిపైన ఇది కట్టి మరి ఒక చిన్న రంధ్రం చేసి ఆ రంధ్రం దగ్గర నుంచి చూస్తుంది. లోన ఉన్న కీటకం ఈ భ్రమరాన్ని చూస్తూ మరి అది బయటికి కనబడుతున్నప్పుడల్లా ఈ భ్రమరం దాన్ని పొడుస్తుంది, దాని నొప్పి కలిగి వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ అది ఎప్పుడూ కూడా ఆ చిల్లు దగ్గరే చూస్తూ ఉంటుంది. అలా చూడటం దాని దృష్టి ఏమైంది అంటే అది భ్రమరాన్ని తప్పించి ఇంకేమీ చూడలేదు. అది ఎప్పుడూ తప్పించుకోవడాన్ని చూస్తూ ఉంటుంది. చూసినప్పుడల్లా ఇది చిల్లు దగ్గరికి రాగానే ఇది ముక్కుతో పొడిస్తే అది లోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ లోనికి వెళ్ళిపోతూ దాని దృష్టి భ్రమరాన్ని మీద పెట్టింది. పెట్టి పెట్టి భ్రమరాన్నే ధ్యానించి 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 అలా నలభై రోజులు అయ్యాక అది భ్రమరంగా మారిపోతుంది. భ్రమరంగా మారిపోయి ఆ గూడుని పగల కొట్టుకుని అడ్డంగా బయటికి రానివ్వకుండా ఉన్న భ్రమరాన్ని మరి అది బాగా ఫైట్ చేస్తుంది. ఒక్కొక్కసారి ఆ ఫైటింగ్ లో కాపలా ఉన్న భ్రమరం మరణిస్తుంది కూడా. అలా బయటికి వచ్చి ఎగిరిపోతుంది. ఇక్కడ శంకరుల వారు చెప్పింది ఏమిటి అంటే, ఆత్మలమైన మనము దేహాలను తీసుకుని ఆత్మని అని మర్చిపోయాం. కానీ నువ్వు ధ్యానం దగ్గరికి వచ్చాక నీ గురువు నీకు చెప్పింది ఏంటి అంటే సత్యాన్ని చెప్తాడు. సత్యం చెప్పడము అంటే శరీరం నువ్వు కాదు, ఆత్మవే నువ్వు. మరి ఆత్మనే నేను అనే నమ్మకం నాకు ఎలా కలుగుతుంది అని ఎవరికి వాళ్ళకి సందేహం వస్తుంది. అప్పుడు నువ్వు కళ్ళు మూసుకుని నీ శ్వాస మీద ధ్యాస పెట్టి నేను ఆత్మని, పరమాత్మే ఆత్మగా సూక్ష్మంగా నాలో ఉన్నాడు, నా బుద్ధి మనసు బాహ్యంలోకి వెళ్ళి స్థూల రూపం దాల్చాయి. నేను ఎప్పుడైతే ప్రపంచాన్ని మర్చిపోయానో ఇప్పుడు నా బుద్ధి నా మనసు సూక్ష్మమైతుంది. సూక్ష్మమైన పరమాత్మని తెలుసుకోవాలి అంటే నా మనసు బుద్ధి సూక్ష్మమై అంతర్ప్రయాణం చేయాలి. అంతర్ప్రయాణం చెయ్యడానికి మన శ్వాసే ఒక పనిముట్టు లాంటిది. నేను ఆత్మని నేను ఆత్మని అని నిరంతర చింతన చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా కీటకం భ్రమరాన్ని చూసి చూసి తాను భ్రమరంగా ఎలా మారిందో అలాగే నువ్వు కూడా ఆత్మ గురించి చింతన చేస్తూ నేను పరమాత్మని అని చింతన చేస్తూ ఉంటే నువ్వు పరమాత్మగా మారుతావు. అయితే ఇక్కడ ఆయన ఒక సందేశం మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కీటకం అనేది దాంట్లో భ్రమరత్వం ఉంది, అంటే భ్రమరం పెట్టిన గుడ్డే ఫస్ట్ గుడ్డుగా పెట్టింది. ఆ గుడ్డు కొన్ని రోజులకి కీటకంగా అయ్యింది. ఆ కీటకాన్ని తెచ్చి గూట్లో పెట్టి మరి ఈ ప్రాసెస్ అంతా జరిగినప్పుడు మరి అది భ్రమరంగా మారింది. అంటే ఆ గుడ్డులోని ఆ కీటకంలోని ఈ భ్రమరత్వం ఉంది. ఉన్న మూలాన్ని ఆ ప్రాసెస్లో అది కీటకంగా అయింది. అట్లాగే మనకి ఫస్ట్ దశ మరి తల్లి గర్భంలో ఒక గుడ్డుగా పెరిగిన మనము ఇంకా మనం ముందుకు వెళ్తే, ఇంకా నేర్చుకుంటే తినే ఆహారం మీకు ఇదివరకు చెప్పాను, రక్తము, మాంసము, మజ్జ, ఎముక, మేధస్సు, శుక్ల శోణితాలు, ఇట్లా తయారైన మనము ఈ శుక్లం శోణితాలు కలిసినప్పుడు తల్లి గర్భంలో ఒక చిన్న అండంగా వచ్చి బయటికి వచ్చి పిండంగా బయటకు వస్తాం. అంటే తల్లి గర్భంలో ఒక గుడ్డు దశలో ఉండి బయటికి వచ్చినప్పుడు దేహంధారి అయి మనం వచ్చాక ఈ దేహమే నేను అనుకుంటూ మరి బయట బతుకుతాం. కానీ దేహం నేను కాదు ఆత్మని అని గురువులు చెప్పే వరకు దేహమే నేను అనుకుని మనం బతుకుతాం. అంటే మనలో ఒక కీటకంలో భ్రమరత్వం ఉన్నట్టు మనలో కూడా ఆత్మ అనే దైవత్వం ఉంది. ఈ ఆత్మ అనే దైవత్వం ఉన్న మూలానే మనకి గురువులు ఏం చెప్తారు అంటే, ఈ ప్రపంచం నువ్వు కాదు, శరీరము నువ్వు కాదు, మనసు నువ్వు కాదు, బుద్ధి నువ్వు కాదు, వీటన్నిటికీ ఏదైతే శక్తినిస్తుందో అదే పరమాత్మ, అదే ఆత్మ, అదే నువ్వై ఉన్నావు. అంటే మనలో ఆ దైవత్వం ఉంది. ఆ దైవత్వం ఉన్నా మనము జీవభావంతో బతుకుతున్నాం. నేను జీవుణ్ణి జీవుణ్ణి అనే భావనే జీవభావం. ఈ భావనతో బతుకుతున్న మూలాంచి ఈ వాసనలు ఏమైంది, నేను జీవుణ్ణి అనే వాసన, నేను ఎంజాయ్ చేయాలి, అనుభవించాలి అని అని ఎన్ని జన్మల జన్మల నుంచో కోరికలు సంకల్పాలు పెట్టుకుని బుద్ధిలో అవన్నీ నిక్షిప్తం చేసుకుని అవి తీర్చుకోవాలి అనే ఒక కోరికతో జీవుణ్ణి అనుకుంటూ నేను భూమి మీదకి వచ్చింది పాఠాలు నేర్చుకోవాలనే పరమసత్యాన్ని మర్చిపోయి, మానవ జన్మలోనే ఎంజాయ్మెంట్ ఉంది, మిగతా జీవులకు లేదు, మరి ఎంజాయ్ చేయాలి అనుకుంటూ నాకు పదవులు ఉన్నాయి, డిగ్రీలు ఉన్నాయి, డబ్బు ఉంది, ఇవన్నీ అనుభవించడానికే వచ్చాయి అనుకుంటున్నాం. అనుభవించడానికి రాలేదు, అనుభవాలు నేర్చుకోవడానికే ఈ రకరకాల జన్మలు అని జీవభావం ఉన్ననాడు దైవభావం రాదు. ఆ జీవభావం పోగొట్టడానికి మహాత్ములు ఇన్ని ఉదాహరణలు చెప్పారు. కీటకంలో భ్రమరత్వం ఉంది కాబట్టే నలభై రోజులు కీటకాన్ని జానించి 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 ఆ కీటకం భ్రమరంగా మారిపోయింది.
అలాగే జీవులలో దైవత్వం ఉంది కాబట్టి భూమి మీదకి వచ్చి ప్రపంచాన్ని శరీరాన్ని చూసి జీవభావం ఏర్పరచుకున్నారు వాళ్ళ మనసుల్లో. కానీ నీకు ఏ రోజైతే సద్గురువు దొరుకుతాడో ఆ రోజు నుంచి జీవభావం తగ్గించుకుని దైవభావాన్ని పెంచుకోవాలి. అది గురువులు చెప్పిన దగ్గర నుంచి ఇది సత్యం, నీకు తెలీదు నీ జీవితం ఎంత ఉద్ధరింపబడాలో అన్నది నిన్ను సృష్టించిన పరమాత్మకు తెలుసు. కాబట్టి ఈ ప్రపంచం శాశ్వతం, శరీరం శాశ్వతం అనుకుంటూ యోగాల్లో ఉంచవలసిన శరీరాన్ని భోగంలో ఉంచుతూ పుడుతున్నాం చస్తున్నాం, పుడుతున్నాం చస్తున్నాం. ఎంత సంపాదించినా శాంతి లేని పురుషుడికి ఎప్పుడో ఒకరోజు వైరాగ్యం వస్తుంది. ఆ వైరాగ్యం భగవంతుడిచ్చిన గిఫ్ట్. అది వస్తే కానీ మరి భగవంతుడి వైపు మనం తిరగం. అందుకని ఏమవుతుంది అంటే ఫస్ట్ ఏదో ఒక సమస్యతో మనకి జీవితం మీద వైరాగ్యం వస్తూ ఉంటుంది. అందుకే చూడండి, ధ్యానంలోకి వచ్చిన ప్రతి వాడికి రోగమో సమస్య ఏదో ఒకటి వచ్చి అది తగ్గించుకోవాలి, ఇందులోంచి పారిపోవాలి అని ఒక ఆలోచనతో ఇప్పుడు అందరూ ధ్యానంలోకి వచ్చారు. ఎక్కడా శాంతి దొరకదు, దైవత్వంలోనే శాంతి ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. లేకపోతే ఏదో తగ్గింది కదా రోగం తగ్గడానికో సమస్యలు తీర్చుకోవడానికో ధ్యానం అనుకుంటూ కొద్దిసేపు ధ్యానం చేస్తున్నారు. కాదు, నాలో జీవత్వం నశించాలి, దైవత్వాన్ని వెలికి తీయాలి. దానికోసమే ఈ సాధన, దానికోసమే సద్గురువులు వచ్చారు. పరమాత్మ నన్ను అలా ఉంచడానికే గురువునిచ్చాడు అనే భావం. మనం ప్రతి ఒక్కళ్ళము ఈ రెండు ఉదాహరణలు చెప్పినప్పుడు సూర్యుడు వెలుతురు వెలిగే అయినా తెలిపే అయినా భూతద్దంలో చూస్తే ఎన్ని రంగులు కనిపిస్తున్నాయో అలాగే పరమాత్మ శక్తివంతుడైన జీవుల శరీరాల్లోకి వెళ్ళి ఇన్ని రకాలుగా రూపాలని మనం చూస్తూ బాహ్య దృష్టిని అలవర్చుకున్నాం. అంతర్దృష్టిని అలవర్చుకున్నప్పుడు ఆత్మ ఒక్కటే, సర్వులలో ఉన్నది ఆత్మ, అదే శాశ్వతం అని మనం తెలుసుకుంటాం. మరి రెండో ఉదాహరణ ద్వారా నేను మరి జీవత్వాన్ని వదులుకోలేకపోతున్నాను అంటే నిరంతరము కీటకం భ్రమరాన్ని చూసి భ్రమరాన్నే ధ్యానించి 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 తాను భ్రమరంగా మారింది. అలాగే జీవత్వంలో ఉండి జీవుడు అనుకుంటున్న మనము నిరంతర సాధన చేస్తూ నేను ఆత్మని ఆత్మని అని నా బాహ్య దృష్టి వల్ల నాలో ఉన్న దైవత్వాన్ని తెలుసుకోలేకపోతున్నాను. బాహ్య దృష్టిని అంతర్దృష్టిగా మార్చగలిగితే నిరంతరము ఆ కీటకంలాగా ఆత్మని, కీటకం భ్రమరాన్ని ధ్యానించింది. మనము ఆత్మని ధ్యానించాలి. ఆత్మని ధ్యానించినప్పుడు మనము ఆత్మగా మిగిలిపోతాం. మన అలవాట్లన్నీ దైవం యొక్క గుణాలుగా మనం పెంచుకుంటూ ఉంటాం. అయితే ఇలా ఉండాలి అంటే బాహ్యంగా తిరుగుతున్న మనసు, బుద్ధి, ప్రాపంచకం కోసం పరుగులు తీస్తున్న మనసు, బుద్ధిని, ప్రపంచకం ఆకర్షణకు లొంగిపోతున్న మనసుని, బుద్ధిని కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. ఎలా అంటే అవేవీ శాశ్వతం కాదు. అవి కోరుకుంటే నేను దైవంగా మిగలలేను. అవసరాలు ఉంటాయి. అవసరాలు తీర్చుకోవడం వేరు, అవసరాలకు మించి ఆలోచన చేస్తున్నాము అంటే ఆకర్షణలకి లొంగుతున్నాం. ఇప్పుడు కారు కొనాలి, అది మనకు అవసరమైతే కొనుక్కోవచ్చు. కానీ పెద్ద కారు కావాలి, మరి తప్పనిసరిగా నలుగురు పొగడాలి అంటే ఇక్కడ బాహ్యాకర్షణ ఉంది. అలా ప్రతి దాన్ని మనం గమనించుకుంటూ విచారణ చేస్తూ వివేకంతో విశ్లేషణ చెయ్యగలిగితే అక్కర్లేనివి ఎన్నో తగ్గించుకుంటాం, అక్కర్లేనివి ఎన్నో తగ్గించుకుంటాం. అలా బయటికి తీస్తున్న తిరుగుతున్న మనసుని, బుద్ధిని బాహ్యంగా స్థూల రూపం ధరిస్తున్నాయి. అంటే పెద్దగా ఎదిగిపోతుంది మనసు, అన్నిటి మీద వ్యామోహాలు పెంచుకుంటోంది. మరి అన్నిటి మీద వ్యామోహాలు, ఆకర్షణలు, కోరికలు, సంకల్పాలు ఇవన్నీ తగ్గించుకుంటూ అంతర్ముఖమైనప్పుడు ఆ మనసుకు కానీ బుద్ధికి కానీ ఒకే ఒక్క దృష్టి ఉంటుంది. దాన్నే సూక్ష్మమైన భగవంతుణ్ణి తెలుసుకోవడానికి మనకి సూక్ష్మ దృష్టి కావాలి అంటే బాహ్యంగా తిరుగుతున్న మనసును కానీ బుద్ధిని కానీ అంతర్ముఖం చేసినప్పుడు ఆ సూక్ష్మమైన పరమాత్మని తెలుసుకోవాలి అంటే సూక్ష్మ బుద్ధి ఉండవలసిందే. అప్పుడే నీకు బయట వాటిని నీ జ్ఞప్తికి ఎప్పుడైతే రాదో, నీ మనసు ఎప్పుడైతే నిశ్చల స్థితికి వచ్చిందో అప్పుడు నువ్వు ఆత్మానుభూతిని పొందగలవు. ఆత్మానుభూతి ఇక్కడ సరి అయిన పదం అంటే ఏంటి? మనం ధ్యానంలో కూర్చున్నప్పుడే కోరికలు లేకపోవడం కాదు, బయటికి వచ్చినప్పుడు కూడా అవసరమా కాదా అనే క్వశ్చన్ మనం ఎప్పుడూ ఉండాలి.
నేను దేనికోసం టైం వేస్ట్ చేస్తున్నాను? చాలా మంది సెల్ ఊరికే కాన్సెప్ట్ విందామని పెట్టుకుంటారు. అక్కడేమన్నా అడ్వర్టైజ్మెంట్ వస్తే పక్కకి వెళ్ళిపోతాం, అక్కడ ఏదో అట్రాక్షన్ అవుతుంది, అదే పట్టుకుంటాం. అంటే అక్కడ ఎరుకను కోల్పోయాం. నా ఎదుగుదల ఎన్ని క్షణాలు నేను సెల్ చూస్తున్నానో అన్ని క్షణాలు నాకు ఆత్మదృష్టి తప్పింది అని మనకు మనకు అనిపించాలి. ఎవడో మనల్ని ఉద్ధరించడండి. భగవద్గీతలో కృష్ణ భగవానుడే చెప్పాడు, ఉద్ధరేణ ఆత్మ ఆత్మను. నువ్వు సెల్ చూస్తున్నావు అని ఎవడో హెచ్చరిక చేయడు, ప్రాపంచిక విషయాలు మాట్లాడుతున్నావు అని హెచ్చరిక చేయడు, వ్యర్థంగా కాలం గడుపుతున్నావు అని వ్యర్థం చేయడు, వ్యర్థ సంభాషణ చేస్తున్నామని ఎవడో చేయడు. మనకి మనకే ఉండాలి. నా ఆత్మ ఎదుగుదలలో ఇవన్నీ ఎన్ని ఆటంకాలు అనేది మనం తెలుసుకోవాలి. ఈ రెండు ఉదాహరణలు శంకరాచార్యులు మనకిస్తూ మరి ఆత్మదృష్టిని ఎలా ఏకత్వంలో ఉన్న పరమాత్మని భిన్నత్వంలో చూడటానికి కారణం మన బాహ్య దృష్టి. అలాగే మరి ఆత్మ మీద దృష్టి నిలపలేకపోవడానికి కారణం ఈ భ్రమర కీటక అన్యాయం చెప్పి నిరంతరము భ్రమరామే భ్రమరాన్నే ధ్యానించిన కీటకం భ్రమరంగా మారిపోయింది. అలాగే జీవుడు అనుకుంటున్న నువ్వు నిరంతరము ఆత్మని ధ్యానిస్తే నువ్వు కూడా ఆత్మగా ఎదుగుతావు, ఎప్పుడు సమాధి స్థితిలో ఉండగలుగుతావు అని జీవభావం తగ్గించుకుని దైవ భావంలోకి రాగలుగుతావు. దానికి కారణం, రాలేకపోవడానికి కారణం మనసు, బుద్ధే. బయట తిరుగుతున్నంతసేపు నువ్వు దైవ భావంలోకి రాలేవు, ఆత్మగా ఎదగలేవు. అంటే దీని అర్థం మన సాధన నిరంతరము పెంచుకుంటూ ఉండాలి. పొద్దుట రెండు గంటలు చేస్తున్నాం అదే కాదు, ఇంకా ఖాళీ దొరుకుతున్నప్పుడల్లా చేస్తూ ఉంటే మనం ఏ లక్ష్యంతో సాధన చేస్తున్నాం ఆ లక్ష్యాన్ని చేరడానికి మనకు అవకాశం ఉంటుంది. ఒక్కటేనండి, జీవభావం ఉంటే జీవుడివి, ఆత్మభావంలోకి వెళ్తే దైవాలమే అవుతాం. దైవాలమైన మనము జీవుళ్ళ ప్రవర్తించడానికి కారణం మనకి బాహ్య దృష్టి. ఆ బాహ్య దృష్టిని తగ్గించుకొని అంతర్దృష్టిలోకి వస్తే మనమే దైవాలంగా ఎదుగుతూ ఉంటాం. ఇదే శంకరాచార్యులు వారు చెప్పడం జరిగింది. అలాంటి మహాత్ముల మాటలు మనం విని ఆచరణలో పెట్టుకోగలగాలి. అప్పుడు మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశం.